లక్ష్మీకరం అంటే ఆరోగ్యం శని అంటే అనారోగ్యం అంతకంటే శని అయినా ఒకడు ప్రత్యేకంగా ఉండి మన నెత్తిమీ కూర్చోడు పిచ్చి నమ్మకాలు పెట్టుకోవద్దు వాడికి బోడు పనులు ఉన్నాయి మన వాడు కూర్చుంటాడు పైగా నా నెత్తి మీద అసలే కూర్చోడు ఖాళీ లేదు నా నన్ను పట్టుకునే ఇది శనికి లేదు పట్టుకోలేడు సాధ్యంగా జుట్టు లేదు ఏం పట్టుకుంటాడు అనవసర భయాలు పెట్టుకోవద్దండి వాడు ఎవడు వచ్చి మనం పట్టుకోడండి అక్కడ శని అంటే అనారోగ్యం అమ్మ గోడు కొరికితే శని అన్నారు శని అంటే ఏంటి నువ్వు గోడు కొరకడం చూసి వెంటనే శని నీ వచ్చి సెల్ఫీ దిగుతాడా ఇప్పుడు గోళ్ళు కొరికాడు వీడి పట్టుకోవాలి వాడికి పనే లేదా నవగ్రహాల్లో ఓ గ్రహం శని ఆ మాత్రం తెలియదా సూర్యుడికి అతి దీరంగా అతి దూరంగా ఉండేటువంటి గ్రహం శని అతి నెమ్మదిగా నడిచేటువంటి గ్రహం శని అందుకే సూర్యుడు శనిని సంస్కృతంలో శనైశ్చర అంటారు శనై కంటే సంస్కృతంలో మెల్లగా శనై శనై అని కావ్యాల్లో ఉపయోగిస్తున్నట్టు మెల్ల మెల్ల మెల్లగా అర్థం శనైశ్చరతీత శనైశ్చరక నవగ్రహాల పరిస్థితి తెలిసే